కొన్ని సినిమాలు ఒక్కసారి చూస్తాం, కొన్ని టూ టు త్రీ టైమ్స్. కానీ కొన్ని సినిమాలుంటాయి, అవి ఎన్నిసార్లు చూసినా మనకి అస్సలు బోరు కొట్టవు. టీవీలో వచ్చినా చూస్తాము, ఒక్కోసారి యూట్యూబ్లో సెర్చ్ చేసి మరీ అలాంటి మూవీస్ని రిపీటెడ్గా చూస్తూ ఉంటాము. అలాంటి కొన్ని మూవీస్ గురించి ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ వన్, నువ్వు నాకు నచ్చావు. నాకు తెలిసి ఈ మూవీ చూడని మూవీ లవర్ అంటూ ఎవ్వరూ ఉండరనుకుంటా. మామూలుగానే వెంకటేష్ గారి సినిమా అంటే ఫ్యామిలీస్ అంతా చాలా ఎంజాయ్ చేస్తూ చూస్తారు. ఇక ఈ సినిమాలో అయితే ప్రతి సీను, ప్రతి పంచు మనకి మామూలుగా కనెక్ట్ అవ్వదు. ఎన్నిసార్లు చూసినా ఈ సినిమా అస్సలు బోర్ కొట్టదు. త్రివిక్రమ్ పంచెస్, వెంకీ పెర్ఫార్మెన్స్ మనల్ని ఈ మూవీని అస్సలు మిస్ అవ్వనివ్వదు. మెయిన్గా అందరికీ బాగా గుర్తుండిపోయే సీను డైనింగ్ టేబుల్ సీను. ఈ మూవీలో కామెడీ ఏంటి, సెంటిమెంట్ ఏంటి, లవ్ ఏంటి, ఇలా ప్రతి ఒక్క ఆస్పెక్టు చాలా క్లియర్గా, చాలా న్యాచురల్గా ఉంటుంది. నెక్స్ట్ ఖుషి, pawankalyan, భూమిక. ఈ సినిమాలో సిద్ధు అండ్ మధుగా యాక్ట్ చేసిన వీరిద్దరిని ఎవ్వరూ ఎప్పటికీ మర్చిపోలేరు. Very beautiful pair. అలాగే ఈ సినిమాలో వీళ్ళ లవ్, ఆ లవ్కి విలన్గా మారిన వాళ్ళ ఈగో, యాటిట్యూడ్, అసలు వీటికి ఎవరైనా ఫ్యాన్స్ అయిపోవాల్సిందే. చాలా న్యాచురల్గా, క్యాజువల్గా pawankalyan performance అదరగొట్టేశాడు. ఇక ఆ నడుము సీన్ అయితే ఇప్పటికీ కూడా ఫేమసే. ఇక ఈ మూవీలో సాంగ్స్ కూడా ఎవర్ గ్రీన్. ఈ మూవీ కూడా ఎన్నిసార్లు చూసినా సరే ఆ హీరో హీరోయిన్స్ మధ్య ఉన్న కెమిస్ట్రీ మనల్ని కట్టిపడేస్తుంది. నెక్స్ట్ బొమ్మరిల్లు. ఫాదర్ అంటే రెస్పెక్ట్, భయమున్న కొడుకు, సపోర్ట్ చేసే అమ్మ, అల్లరి చేసే చెల్లి, అక్క, బావ, ఇవన్నీ నార్మల్గా అందరి ఇంట్లో ఉండే క్యారెక్టర్సే. వీటితో పాటు సపోర్ట్ చేసే ఫ్రెండ్స్, లవరు. ఇది బొమ్మరిల్లు. ఈ మూవీ అసలు ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు అయిపోయింది అని కూడా మనకి అర్థం కాదు. అంతలా ఈ మూవీలో మనం లీనమైపోతాం. ముఖ్యంగా ప్రకాష్ రాజ్ అండ్ సిద్ధార్థ్ పెర్ఫార్మెన్సెస్ ఈ మూవీలో మనల్ని కట్టిపడేస్తాయి. ఇక చిలిపిగా ఉండే హాసిని క్యారెక్టర్ కూడా చాలా మందికి ఫేవరెట్. ఫ్యామిలీ మొత్తం కూర్చుని ఎంజాయ్ చేస్తూ చూడదగ్గ సినిమాల్లో ఇది ఒకటి. నెక్స్ట్ అతడు. ఎవరైనా సరే ఒక సినిమా చూసేటప్పుడు ఆ సినిమాలో వస్తున్న పాటలు పాడతారు, హైలైట్ డైలాగ్స్ కూడా చెప్తూ ఉంటారు. కానీ ఈ అతడు సినిమా మాత్రం ఎప్పుడు చూసినా ప్రతి ఒక్క సీన్లోని ప్రతి ఒక్క డైలాగు మనకి నోట్లోనే ఉంటుంది. నాకు తెలిసి ఈ సినిమా ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. తన వల్ల ఒక కుటుంబానికి నష్టం జరిగింది కాబట్టి నందు ఆ బాధ్యత తీసుకోవడం ఈ సినిమాలో మైండ్ బ్లోయింగ్ ఫ్యాక్టర్. ఇక బ్రహ్మానందం గారి కామెడీ ఈ మూవీకే హైలైట్. ఈ మూవీ ఎప్పుడు టీవీలో వచ్చినా సరే ఎప్పుడు హైయెస్ట్ టీఆర్పీనే వస్తుంటుంది.
నెక్స్ట్ వెంకీ. ఈ సినిమాలో నటించిన అందరికీ ఒకే ప్రిఫరెన్స్ ఉంటుంది. ఏదో కాస్టింగ్ పెట్టాలని నామమాత్రంగా పెట్టలేదు. నాకు తెలిసి ఆ ట్రైన్లో కామెడీ సీను మళ్ళీ ఎవ్వరూ రీక్రియేట్ చేయలేరు. బ్రహ్మానందం గారి దగ్గర నుండి ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారి వరకు అందరు కమెడియన్స్ బాగా ఎంటర్టైన్ చేశారు. మాస్ మహారాజాలో ఉన్న వెటకారం యాంగిల్ని కంప్లీట్గా యూటిలైజ్ చేసుకోవడంలో సక్సెస్ అయ్యారు శ్రీను వైట్ల. నెక్స్ట్ సొంతం. కమెడియన్గా సునీల్ గారు మనల్ని చాలా సినిమాల్లో ఎంటర్టైన్ చేశారు. అయితే సొంతం మూవీలో సునీల్ వేరు. ఈ సినిమాలో మాత్రం చమత్కారం, అమాయకత్వంతో అక్కడ జరుగుతున్న స్టోరీని తన పెర్ఫార్మెన్స్తో డామినేట్ చేసేశారు. ఇక ఎంఎస్ నారాయణ గారి ఫోటోషూట్ ఎపిసోడ్ మనకి మామూలు ఎంటర్టైన్మెంట్ ఇవ్వదు. ఈ సినిమా స్టోరీ గురించి మనం అసలు పెద్దగా పట్టించుకోము. ఈ మూవీని రిపీటెడ్గా చూసేది ఓన్లీ ఫర్ సునీల్ గారి కామెడీ కోసం. నెక్స్ట్ ఆనంద్. శేఖర్ కమ్ముల డైరెక్షన్లో వచ్చే మూవీస్ ఫ్లేవరే వేరేలా ఉంటుంది. ఈ సినిమాకి ట్యాగ్ లైన్ మంచి కాఫీ లాంటి సినిమా అని ఉంటుంది. అది hundred percent true. Sekhar Kammula magic and ఈ మూవీలోని మ్యూజిక్ ఈ సినిమా చూసిన ప్రతిసారి నిజంగానే ఒక మంచి కాఫీ తాగిన ఫీలింగ్ని మనకి తీసుకొస్తుంది. నెక్స్ట్ కిక్. రవితేజ గారి మూవీస్లో one of the best entertainer ఇది. అసలు మూవీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ అయ్యే వరకు హీరో కిక్కు వెతుక్కుంటూ చూసే వాళ్ళకి కూడా కిక్కిస్తాడు. ఈ మూవీలో హీరో క్యారెక్టరైజేషన్, ఆ క్యారెక్టర్ చుట్టూ అల్లుకునే thrilling and entertaining mixed screenplay full on kick ఇస్తాయి ఆడియన్స్కి. మధ్యలో హల్వారాజ్గా బ్రహ్మానందం గారి పెర్ఫార్మెన్స్ మరో లెవెల్. ఓవరాల్గా ఈ సినిమా ఎన్నిసార్లు చూసినా అస్సలు బోర్ కొట్టదు. నెక్స్ట్ అదుర్స్. ఈ సినిమా రిలీజ్ అయ్యే ముందు ఎన్టీఆర్ ఏంటి, ఆ క్యారెక్టర్ ఏంటి అనుకున్నారు చాలామంది. కానీ పంతులుగా ఎన్టీఆర్ అండ్ బ్రహ్మానందం చేసిన కామెడీ, ఆ పంచులు, డైలాగులు ఈ మూవీ తర్వాత అందరికీ వాడుక భాషగా అయిపోయాయి. పబ్లో బ్రహ్మానందంని ఒక అమ్మాయి అంకుల్ అని పిలిచే సీను, రమాప్రభ గారి దగ్గర చారి భట్టు గొప్పతనం చెప్పే సీను, చంద్రకళతో భట్టు లవ్ స్టోరీ, అసలు ఒకటేంటి ప్రతి ఒక్క సీను వేరే లెవెల్లో వర్కౌట్ అయ్యాయి ఈ సినిమాలో. ఎన్నిసార్లు చూసినా సరే మళ్ళీ మళ్ళీ ఎంటర్టైన్ అవుతూనే ఉంటాము. నెక్స్ట్ పిల్ల జమీందార్. ఫస్ట్ నాని కోసం ఈ మూవీని చూడాలని అనుకుంటాం. కానీ మూవీ చూసే కొద్దీ ఇందులోని ఒక్కో ఎలిమెంట్కి మనం కనెక్ట్ అయిపోతూ ఉంటాము. కాసేపు కామెడీ, కాసేపు మోటివేషన్ అందిస్తూ మంచి ఎంటర్టైన్మెంట్తో సాగిపోతుంది ఈ సినిమా. ఒక్కసారి చూస్తే ఇక తర్వాత ఎన్నిసార్లు టీవీలో వచ్చినా సరే చూస్తూనే ఉంటాము. నెక్స్ట్ ఈ నగరానికి ఏమైంది. నలుగురు ఫ్రెండ్స్ కలిస్తే మామూలుగానే ఫుల్ ఫన్ అండ్ మస్తీ ఉంటుంది. అలా ఒక నలుగురు friends, Goa trip, short films, love failure ఇలా యూత్కి బాగా కనెక్ట్ అయ్యే ఎలిమెంట్స్తో సాగిపోతుంది ఈ సినిమా.
Next F two. Venkatesh గారి మూవీస్ అంటేనే ఫుల్ ఫన్ గ్యారంటీ. అలాంటి ఇంకో సినిమానే ఎఫ్ టూ. యంగ్ హీరో అయిన వరుణ్ తేజ్ ఎనర్జీకి ఏ మాత్రం తగ్గకుండా ఉంటుంది వెంకటేష్ పెర్ఫార్మెన్స్ ఇందులో. పెళ్ళాల చేతుల్లో, వాళ్ళ ఫ్యామిలీస్ చేతుల్లో ఇబ్బందులు పడుతూ ఫ్రస్ట్రేట్ అవుతూ మనకి మాత్రం ఫుల్ ఫన్ని, ఎంటర్టైన్మెంట్ని అందించారు ఈ మూవీతో. ఒక్కసారి చూడటం స్టార్ట్ చేస్తే అస్సలు ఆపలేము. వెంకటేష్ లేడీస్ బ్రెయిన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసే సీను, ప్రదీప్ గారి అంతేగా అంతేగా డైలాగు అన్నీ బాగా వర్కౌట్ అయ్యాయి ఈ మూవీలో. Next Arjun Reddy. Love స్టోరీస్ని బాగా ఇష్టపడే వాళ్ళకి అర్జున్ రెడ్డినే ఫేవరెట్ సినిమా. ఇందులో one side love, two side love, breakup, emotions ప్రతి ఒక్కటి హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అయ్యాయి. లవ్లో ఉన్న ఇంటెన్సిటీని ఈ మూవీ ఎక్స్ప్లెయిన్ చేసినంత బాగా ఇంకే మూవీ కూడా చెప్పలేదేమో. The best performances and the best క్యారెక్టరైజేషన్స్తో ఈ మూవీ చూస్తున్నంతసేపు మనల్ని ఆ స్టోరీలో లీనమైపోయేలా చేస్తుంది. నెక్స్ట్ ఎవరు. థ్రిల్లర్ జోనర్లో ఇది ఒక బెస్ట్ మూవీ. ప్రతి సీను సస్పెన్సే. ఆడియన్స్ ఒకటి నిజమని నమ్మేలోపు అది కాదు ఇది నిజమని మరో కోణం బయటకు వస్తూ ఉంటుంది. ఈ మూవీలో ఎవ్రీ మినిట్ చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది. లాస్ట్ వరకు అసలు నిజం ఏంటి అనేది మనం ఊహించను కూడా లేము. అడవి శేష్ చేసిన మూవీస్లో one of the best movies ఇది. Perfect screenplay and execution. Next Happy Days. చూసిన ప్రతిసారి మనల్ని మన కాలేజ్ డేస్లోకి తీసుకెళ్ళిపోతుంది ఈ సినిమా. అందరి లైఫ్లో కాలేజ్ డేస్ అనేది the best time. ఆ టైంలో మనం చేసే చిలిపి పనులు, అర్థం లేని గొడవలు, పంతాలు, ఫ్రెండ్స్ అంతా గ్యాదర్ అయ్యి బర్త్డే పార్టీ చేసుకోవడం, సరదాగా మూవీస్కి వెళ్ళడం, ఫస్ట్ లవ్, ఒకలాంటి ఇన్నోసెన్స్, ర్యాంక్స్ అండ్ మార్కుల విషయంలో కాంపిటీషన్, ఇలా ఎన్నో మన జ్ఞాపకాలని తట్టి లేపుతుంది Happy Days movie. One of the best feel good movie. ఎన్నిసార్లు చూసినా ఆ ఫ్రెష్నెస్ అస్సలు మిస్ అవ్వదు. ఇంకా ఇవే కాకుండా చాలా మూవీసే ఉన్నాయి. క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, రెడీ, హుషారు, మిర్చి, రౌడీ అల్లుడు, క్షణక్షణం, సుందరకాండ, మల్లీశ్వరి, ఎక్సెట్రా ఎక్సెట్రా ఎక్సెట్రా. మరి మీరు ఏ మూవీని బోర్ కొట్టకుండా ఎన్నిసార్లైనా చూడగలరో ఆ మూవీని కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.